శ్రీమాత్రే నమః. అంతర్వాణి. దైవ దర్శనమంటే గుడిలోని ఆ దివ్య సుందరమూర్తిని దర్శించి అదే రూపాన్ని తన హృదయ మందిరములోనూ దర్శించుకోవడం, అది నిష్కామ స్థితి. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ధ్యానమే హృదయగానమైతే, ధ్యానమే హృదయగానమైతే, ఓంకారమే మధురగానమై వినిపిస్తుంది, ఓంకారమే మధురగానమై వినిపిస్తుంది. మాధవుడే మనస్సుగా దర్శనమిచ్చునులే, మాధవుడే మనస్సుగా దర్శనమిచ్చునులే, మనస్సుగా దర్శనమిచ్చునులే. ధ్యానమే హృదయగానమైతే ఓంకారమే మధురగానమై వినిపిస్తుంది, మధురగానమై వినిపిస్తుంది. సర్వజీవులలో సర్వజీవులలో సర్వాంతర్యామి స్వరూపముగా స్వభావము, స్వరూపము స్వభావము తెలియునులే. ధ్యానమే హృదయగానమైతే ఓంకారమే మధురగానమై వినిపిస్తుంది, మధురగానమై వినిపిస్తుంది. అంతటా అన్నింట, అంతటా అన్నింట ఆత్మారాముడే కనిపించి కనువిందు చేయునులే, కనిపించి కనువిందు చేయునులే, కనువిందు చేయునులే. ధ్యానమే హృదయగానమైతే ఓంకారమే మధురగానమై వినిపిస్తుంది, మధురగానమై వినిపిస్తుంది. కోయిల స్వరములోన, కోయిల స్వరములోన, కోవెల ఘంటానాదములోన, కోయిల స్వరములోన, కోవెల ఘంటానాదములోన, జల జల ప్రవహించే అమృత ప్రవాహములోన, జల జల ప్రవహించే అమృత ప్రవాహములోన వేణుగానమే వినిపించి, వేణుగానమే వినిపించి వేణుల విందు చేయునులే, వేణుల విందు చేయునులే. ధ్యానమే హృదయ గానమైతే ఓంకారమే మధుర గానమై వినిపిస్తుంది, మధుర గానమై వినిపిస్తుంది. ప్రేమ గీతము శాంతి సందేశము, ప్రేమ గీతము శాంతి సందేశము, విశ్వశాంతి మందిరమున విశ్వశాంతి మందిరమున దివ్య శోభ నింపునులే, దివ్య శోభ నింపునులే, పరమ దివ్య శోభ నింపునులే, పరమ దివ్య శోభ నింపునులే. ధ్యానమే హృదయ గానమైతే ఓంకారమే మధుర గానమై వినిపిస్తుంది. మాధవుడే మనస్సుగా దర్శనమిచ్చునులే, మాధవుడే మనస్సుగా దర్శనమిచ్చునులే, మనస్సుగా దర్శనమిచ్చునులే, మనస్సుగా దర్శనమిచ్చునులే. జై గురుదేవ్. రచనాగానం సాయి మణిప్రియ.